రైతు సోదరులకు నమస్తేనండి. నేను మీ సుధాకర్ని. Pomo Cultivation YouTube ఛానల్కు స్వాగతం. కొత్తగా చూస్తున్న ప్రతి రైతు కూడా మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా తెలిసిన రైతులు ఉంటే వాళ్ళందరికీ చెప్పి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని సలహా ఇవ్వండి. Thank you. మరి ఈ రోజు వీడియోలో ఈ వీడియోలో ముఖ్యంగా మీకు గ్రీన్ ఫుడ్ స్టేజ్లో మనం చేసుకోవాల్సిన స్ప్రేలు ఏంటి అంటే, దానిమ్మలో బ్లైట్ రాకుండా బ్లైట్ కంట్రోల్ చేసుకోవడానికి గ్రీన్ ఫుడ్ స్టేజ్లో మనం ఎలాంటి స్ప్రేలు వాడుకోవాలి, ముచ్చటగా ఒక మూడు పాయింట్లు చెప్పాలని నేను ఆలోచిస్తున్నాను. మొదటి పాయింట్ ఏంటి అంటే, గ్రీన్ ఫుడ్ స్టేజ్లో మనము వాటర్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్ అండి. వాటర్ మేనేజ్మెంట్ గురించి ప్రీవియస్ వీడియోలో చెప్పాను, దాన్ని ఫాలో కండి. దాంతోపాటు స్ప్రే చేసేటప్పుడు ఇంకో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటి అంటే, మొదటి జాగ్రత్త, forty five to fifty days ఉంటుంది కాబట్టి, I mean green food stage అనేది forty five to fifty days ఉంటుంది కాబట్టి ప్రతి పదహైదు రోజులకు ఒకసారి మనము యాంటీబయాటిక్ ఖచ్చితంగా వాడుకోవాలి అని చెప్తున్నాను. ఇది ఫస్ట్ పాయింట్. మరి ప్రతి పదిహేను రోజులకు యాంటీబయాటిక్స్ వాడుకోవాలి. మార్కెట్లో చాలా రకాలైన యాంటీబయాటిక్స్ మనకు దొరుకుతాయి. ఎగ్జాంపుల్ కాసుగామైసిన్ కావచ్చు, స్టెప్టోమైసిన్ కావచ్చు, దాంతోపాటు వాల్డామైసిన్ కావచ్చు, ప్లాంటోమైసిన్ కావచ్చు, ఇలాంటి చాలా రకాల బ్యాక్టినేష్ బ్యాక్టినాష్ కావచ్చు, ఇలాంటివి చాలా రకాలైన యాంటీబయాటిక్స్ మనకు దొరుకుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఒక లీటర్ నీటికి టూ ఎంఎల్ చొప్పున, ఒక లీటర్ నీటికి టూ ఎంఎల్ లేదా టూ గ్రామ్స్ చొప్పున ఈ యొక్క యాంటీబయాటిక్స్ వాడుకోవాలి. ఇది ఫస్ట్ రీజన్ లేదా ఫస్ట్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. మరి రెండో పాయింట్ ఏంటి? స్ప్రేయింగ్ మేనేజ్మెంట్ లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు రెండో పాయింట్ ఏంటి అంటే, మరి ఇక్కడ స్ప్రే చేసేటప్పుడు కొంతమంది కాంటాక్ట్ fungicides మాత్రమే వాడతారు, కొంతమంది సిస్టమిక్ ఫంగిసైడ్ వాడతారు. అలా కాకుండా కాంటాక్ట్ అండ్ సిస్టమిక్ ఫంగిసైడ్ రెండు కాంబినేషన్లో ఉన్న ప్రొడక్ట్ వాడుకుంటే, దానికి తోడు యాంటీబయాటిక్స్ వేసుకుంటే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. కాబట్టి ఈ గ్రీన్ ఫుడ్ స్టేజ్ లో ఈ forty five to fifty days ఈ టైంలో, ఈ పీరియడ్ లో మనము ఈ యొక్క contact and systemic fungicide combination లో ఉన్న fungicides ఏవైతే ఉన్నాయో వాటిని వాడుకోవడం చాలా మంచిది అని రెండో పాయింట్ గా మీకు చెప్తున్నాను. ఇక మూడో పాయింట్ ఏంటంటే, మీరు స్ప్రే చేసేటప్పుడు స్ప్రే చేసేటప్పుడు మ్యాక్సిమం రెండు టెక్నికల్స్ ఉండే ఆ fungicides వాడుకోవడం చాలా మంచిది. అందులోనూ ఏదో పాతకాలం పాతకాలానికి సంబంధించిన టెక్నికల్స్ కాకుండా ఈ మధ్య కాలంలో అప్ అప్డేటెడ్ టెక్నికల్స్ ఉన్నాయండి. ఎగ్జాంపుల్ డైఫెనోకొనజాల్ కానీ, అజాక్సిస్ట్రోబిన్ కానీ, క్యాప్టెన్ కానీ, ఇలాంటి మ్యాంకోజెబ్తో పాటు కాంబినేషన్లో కార్బెండజిమ్ ఇస్తాడు. ఇలాంటి కొన్ని fungicides, అంటే రెండు రెండు టెక్నికల్స్ ఉన్న fungicides మనం వాడుకోగలిగితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది మూడో పాయింట్గా మీకు చెప్తున్నాను. కాబట్టి ప్రతి దానిమ్మ రైతు కూడా ఈ యొక్క గ్రీన్ ఫుడ్ స్టేజ్లో ఈ యొక్క fungicides లో లేదా ఫంగిసైడ్ స్ప్రే చేసేటప్పుడు ఈ యొక్క మేనేజ్మెంట్లో ఫంగిసైడ్ స్ప్రే చేసే విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోగలిగితే మంచి రిజల్ట్ వస్తుందని ఆశిస్తున్నాను. కాబట్టి ప్రతి రైతు ఈ మూడు పాయింట్లను జాగ్రత్తగా మీరు మీ యొక్క తోటల్లో స్ప్రే స్ప్రే చేసే విషయంలో జాగ్రత్త పడి మంచిగా మీ తోటలకు స్ప్రే చేసి బ్యాక్టీరియా లేకుండా మంచి పంటను పండించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.